జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో కార్పొరేటర్ల వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతోంది. జవహర్ నగర్ ప్రజలకు రోజుకో షాకునిస్తూ థ్రిల్లర్ సినిమాను చూపిస్తున్న తీరు పోలీసులను సైతం ఆశ్చర్యానికి గురి చేస్తోంది. అర్ధరాత్రి వేళ కార్పొరేటర్ గండి రామచందర్ కిడ్నాప్ అన్న వార్త రాగానే అవిశ్వాసం కారణంగానే కార్పొరేటర్ను కిడ్నాప్ చేశారన్న ప్రచారంపై స్పందించారు తోటి కార్పొరేటర్లు. మాకు కిడ్నాప్ కు ఎలాంటి సంబంధం లేదు అంటూ మీడియా ముందుకు వచ్చిన కార్పొరేటర్ మురుగేష్, వాళ్లే కిడ్నాప్ చేసి తీసుకువెళ్తుండగా కాపాడమని మాకు లైవ్ లొకేషన్ సెండ్ చేసిన గండి రామచందర్ అంటూ వెల్లడించారు. ఏమైందో అన్న కంగారులో మేము అక్కడికి వెళ్ళాం, అంతేకాని ఆ కిడ్నాప్ కు మాకు ఎలాంటి సంబంధం లేదు అంటూ ఐదవ డివిజన్ కార్పొరేటర్ మురుగేష్ తెలిపారు. కావాలంటే వచ్చిన మెసేజ్లను మీడియా ముందు చూపిస్తానన్నాడు. అసలు ఈ నాటకాలు ఎందుకు ఆడుతున్నారో అర్థం కాక అయోమయంలో జవహర్ నగర్ ప్రజలు పడ్డారు. అసలు వాస్తవాలను రాబట్టే పనిలో పడిన పోలీసులు, కార్పొరేటర్ల వ్యవహారంతో విసిగిపోతున్న ప్రజలు చీకొడుతున్న వైనం.
ఇది సృష్టించేందుకు కొన్ని కుయుక్తులు పన్నుతున్నటువంటి కొంతమంది పార్టీ బీఆర్ఎస్ పార్టీని ప్రజల్లో బద్నాం చేయాలి, బ్లేమ్ చేయాలని ఆలోచిస్తున్నటువంటి కొంతమంది లీడర్లు, కొంతమంది బయటి వ్యక్తులు మా మీద గండి రామచందర్ అనేటువంటి మా మిత్రుడు తోటి కార్పొరేటర్ని కిడ్నాప్ చేసినామని చెప్పేసి నిన్న పోలీస్ స్టేషన్లో ఇవాళ ఉదయం కంప్లైంట్ పెట్టడం జరిగింది. దానికి మాకు సిఐ గారు మమ్మల్ని పిలిచారు. సిఐ గారు పిలిస్తే సిఐ గారితో మాకున్నటువంటి అన్ని ఎవిడెన్స్ అన్నీ సిఐ గారికి సమర్పించడం జరిగింది. సిఐ గారు ఆ ఎవిడెన్స్ చూసి ఎంక్వైరీ చేసిన తర్వాత నిర్ణయం తీసుకుంటానని చెప్పారు. కాకపోతే గండి రామచంద్ర అనేటువంటి వ్యక్తిని బలవంతంగా ఎత్తుకొని వెళ్ళినటువంటి వ్యక్తులు ఈ మహేష్ గుప్తా మరియు ఈ శిల్పి అనేటువంటి వ్యక్తి, వాళ్ళకి ఇంకా నలుగురు అనుచరులు సపోర్ట్ చేసింది. ఒక వ్యక్తిని కనుక బయట తీసుకెళ్తుంటే మూడు నాలుగు కార్లు మార్చాల్సినటువంటి అవసరం ఏమున్నది? ఫస్ట్ ఇక్కడికి వెళ్ళి తీసుకెళ్ళేటప్పుడు స్విఫ్ట్ కార్లో తీసుకుపోయారు. ఆడికెళ్ళి ఆ తర్వాత మహేష్ గుప్తా కార్ ఫార్చునర్లో తీసుకుపోయారు. ఆ తర్వాత అక్కడ నుండి ఆ ఫార్చునర్ తర్వాత డబల్ సెవెన్ డబల్ సెవెన్ అనేటువంటి ఇన్నోవా క్రిస్టా కార్లో తీసుకుపోయారు. ఒక వ్యక్తిని కనుక ఎక్కడైనా మనం మాట్లాడడానికి ఏదైనా ఉంటే తీసుకెళ్ళేటప్పుడు ఒక కార్లో ఎక్కించుకొని పోతాం, ప్రేమకు పోతాం, ఫ్రెండ్లీగా పోతాం. ఇన్ని కార్లు మారుస్తూ ఇన్ని కార్లు మారుస్తూ ఎక్కడెక్కడో తిప్పుకుంటా సుచిత్రకేం సంబంధం? ఆయన ఉండే జవహర్నగర్లు ఉంటే జవహర్నగర్కి వెళ్ళి ఈసీఎల్ నుంచి సుచిత్ర దాకా తీసుకుపోయారు. ఆ సుచిత్రకి వెళ్ళి అవుటర్ రింగ్ రోడ్ ఎక్కించారు. అవుటర్ రింగ్ రోడ్ కాడ దించి ఘట్కేసర్ దగ్గర దించేసి భువనగిరి తీసుకుపోయారు. భువనగిరి అడవులకు తోలుకపోయారు.
ఆయన భయపడిపోయి మాకు మెసేజ్ పెట్టి లొకేషన్ మాకు షేర్ చేసి, వాళ్ళ అబ్బాయి ఆయన ఇద్దరుంటే లొకేషన్ షేర్ చేసి మాకు ప్రాణహాని ఉన్నది, వీళ్ళు మమ్మల్ని ఏం చేస్తారో తెలియదు, దయచేసి వచ్చి మమ్మల్ని రక్షించండి అని చెప్తేనే అయ్యప్ప గారు కానీ, జిట్టా శ్రీనివాసరెడ్డి గారు కానీ, నేను కానీ, మా తోటి కార్పొరేటర్లు కానీ ఇంకా అందరం కలిసిపోయినాం. అక్కడ పోయిన తర్వాత ఆయన నడి రోడ్లో నిలబెట్టిర్రు. అప్పుడు రాత్రి రెండున్నర అవుతుంది. ఒక వ్యక్తిని అంత రాత్రిపూట బయట తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఏమున్నది? తీసుకుపోతే తీసుకుపోయినావు. ఆయన మాకు మెసేజ్ పెట్టి మమ్మల్ని షేర్ లొకేషన్ చేస్తే మేము పోయినాం. లేకపోతే అడవిలో ఆయన అక్కడ ఉన్నట్టు మాకేం తెలుస్తుంది? మాకు ఆయన ఫోన్లోకి వెళ్ళి షేర్ చేసిండు. ఆ షేర్ చేసినటువంటి మీకు అన్ని ఆ వాట్సాప్ మెసేజ్లు అన్నీ మీకు చూపిస్తాం, మీరు కూడా చూడండి. నేను ఇక్కడ ఒకటే చెప్తున్నా, ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకోబడ్డటువంటి జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గారు ఏదైతే ఉన్నారో అప్రజాస్వామికంగా దించాలని ప్రయత్నం చేస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులకు మూతోడు జవాబు పంతొమ్మిదో తారీఖు ఇవ్వబోతున్నాం. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే కార్పొరేటర్ మిత్రులు ఉన్నారో ఆ మిత్రుల్లో కూడా మా వాళ్ళు
చేసిరని ఆరోపణ.
ఈ సినీ ఫక్కీలో మేము కిడ్నాప్ చేయలేదు. కిడ్నాప్ చేసి వాళ్ళు తీసుకుపోతుంటే అక్కడ ఉన్నటువంటి రామచందర్ గారు మాకు పన్నెండు గంటలకు రాత్రి పదకొండు గంటల యాభై ఆరు నిమిషాలకు లైవ్ లొకేషన్ షేర్ చేసి నన్ను బలవంతంగా తీసుకుపోతున్నారు, దయచేసి మీరు వచ్చి నన్ను కాపాడండి అని మాకు మెసేజ్ పెడితే మేము పోవడం జరిగింది.
ఇప్పుడు ఎవరైనా కానీ మా ప్రజలు ఎవరైనా వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అయితే హండ్రెడ్ ఫోన్ చేస్తారు, అట్లాంటిది ఉంటాయి.
ఫాస్ట్ కూడా రమ్మన్నాడు.
ఆయన ఒక కార్పొరేటరు, మరి మీకు చేయడం పాటు మీతో పాటు పోలీసులకు కూడా సమాచారం ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వలేదు?
అది గండి రామచందర్ మీరు అడిగితే బాగుంటుంది. మాకు గండి రామచందర్ మా మిత్రుడు కాబట్టి అరే మా అన్నలు నన్ను సేవ్ చేస్తున్నా మాకు ఆలోచనతో మాకు ఫోన్ చేసిండు, లొకేషన్ షేర్ చేసిండు కాబట్టి యాజ్ ఏ మిత్రునిగా, యాజ్ ఏ తోటి కార్పొరేటర్గా మేము ఆయన దగ్గరికి పోయినాం.
పోనీ మీరైనా మీరైనా
పోయి ఆయన ఏడున్నాడని వెతికినాం. మాకు అంతలోపట ఈ టెన్షన్లో అరే మా మిత్రుని ఎక్కడ తీసుకుపోతున్నాడో ఒక భయానికి లోనైపోయి అసలు ఏం చేస్తున్నామో ఏమవుతుందో మాకు తెలియకుండా పరిగెత్తుకెళ్ళి ఫస్ట్ ఆయనను సేవ్ చేయాలని కాపాడుకోవాలని పోయినాం.
మీరైనా పోలీసులకు మీరైనా ఇవ్వచ్చు కదా, ఇట్లా కార్పొరేటర్ ఇట్లా చేస్తారు.
ఆ సమయంలో ఆ సమయంలో మా విఘ్నత కోల్పోయినాం. మాకు ఏం జరుగుతుందో భయం అయిపోయింది. మా గండి రామచందర్ని ఇట్లా రోడ్ల మీద ఎత్తుకుపోయి ఇన్ని కార్లు మార్చుకుంటే ఎందుకు తిప్పుతున్నారని భయంతో మేము పరిగెత్తడం జరిగింది.
ఇప్పుడు మీరు అన్నారు ఇంతకుముందు వేరే కార్పొరేటర్లు కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇదవుతున్నారు, కిడ్నాప్ చేశారని చెప్తారు. మరి వాళ్ళు ఏమైనా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా? ఇతర కార్పొరేటర్లు కుటుంబ సభ్యులు ఉన్నారు కదా,
నేను అడుగుతున్న ఒక తోటి కార్పొరేటర్గా నా కార్పొరేటర్ మిత్రులు గత పదిహేను ఇరవై రోజుల నుంచి కనపడతలేరు, వాళ్ళు ఎటు పోయిరో తెలుస్తలేదు.
కనిపిస్తలేరని మీరు అంటారు అంతే.
మాకు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైనా కలిస్తే ఏడున్నాడు మీ నాయన అంటే ఏమో అన్నా తెలియట్లేదు అని ఒకరు, ఏడున్నాడమ్మా అన్నేడికి పోయిండు వదినా అంటే ఆమె అన్నా నాకు అర్థమైతలేదు, మా ఆయన పోయి వాళ్ళ ఇరవై రోజులు అయిపోయింది ఇప్పటికి వస్తలేడు, ఈ కోమటిసిని ఎత్తుకపోయినట్టున్నాడు నా ఏడబెట్టిండో చంపేస్తాడా ఏమన్నా భయం అవుతుందని వాళ్ళే మాకు చెప్తుంటే అట్లా అడగాల్సి వస్తుంది. మా తోటి కార్పొరేటర్ని కాపాడుకునే బాధ్యత మా మీద ఉందాయా?
ఓకే.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.